వారికి ప్రత్యేకంగా కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. శ్రీ ప్రసాదం స్వీకరించి తరించగలరని కోరుచున్నాం. ధ్వజస్తంభం వద్ద కమిటీ వారు ఉన్నారు. కమిటీ వారు సహకరించగలరు. అన్నదాన కార్యక్రమం అత్యంత స్వామివారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం మీ అందరి సహకారంతో ఎంతో కనుల పండుగగా
ఓం మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః. కరిష్యే అగ్నిప్రస్థాపనం కరిష్యే.
దాన్ని ముందుకు జరగాలండి. రైసు, పెరుగు, సాంబారు నోట్ల విరాళాలు ఇచ్చేవారు ధ్వజస్తంభం వద్ద కమిటీ వారు మీ వంతు సహాయ సహకారాలను అందించి ఆలయ అభివృద్ధికి.
భూర్భువస్వాగ్నిం ప్రతిష్టాప్య భూర్భువస్వ పాదాద్దే శీర్షే సప్త హప్త చతుర్గ సప్త శీర్ష నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. కాబట్టి సత్యనారాయణాయ ఇదం నమః. ఏదో దేశుడు కానాహుతీర రూప ఈ సారాయి స్వాహానప్పుడు నీరు వేస్తూ ఉంటారు. ఇది మూడు వేలతోటి అందులో నుండి ద్రవ్యాన్ని దాంట్లో వేస్తూ ఉండండి. వేసిన ప్రతిష్ఠవతి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై విద్మహే విష్ణవతి సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. కుచేత నీళ్ళలో ఉంచండి. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త హిత్వా సప్త సప్తధామ
సమిధ సప్త హిత్వా సప్తలయ సప్తధామ ప్రజాయే సప్తహోత్రా సప్తధాత్వా యజంతి భక్తయో ప్రణస్వాఘృతేన.
ఒకసారి ఆ మూటని మీ వాళ్ళందరూ కూడా రెండు చేతులతో తాకి నమస్కారం చేస్తూ రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకోండి.
సప్తర్షయ సప్తధామ ప్రజాయే సప్తహోత్రా సప్తధాత్వా యజంతి భక్తయో.
సప్తధాత్వా సప్తయో నీరాపణస్వాఘృతేన స్వాహా.
మూత కూడా మూత కూడా అందులో పెట్టేసేయండి. మూత మూత
పూర్ణాహుతి ఉత్తమాజ్యోతి సర్వం మే పూర్ణాహుతిః సర్వదేవాశ్చోతి అసోహ్యం మే పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
మొత్తం మిగిలిన పిండి మొత్తం కూడా అందులో వేయండి. ఇలా ఇలా ఉంచేస్తే సరిపోతుంది. ఆ దండం పెట్టుకోండి.
గోవిందా గోవిందా గోవిందా. ఓం లోకారాధ్యోధిపదోర్వేదారాధిదీవాయిషా హూయతే కృతస్యవాయేరమేధారాములోకే సింహవానోపరాజ్యంలోకితే లోకాజ్యస్తే లోకారాజ్యతే దేయోవరుణే లోకామావైవ లోకారాకావారేవావరుంధే.
స్థానయాని
అవ్యవాహన శ్రియం దేహి మే అవ్య వాహన ఓం నమ ఇది.
అవ్యవాహన దేహినే హవ్య వాహన ఓం నమ ఇతి.
మనసులో ఏదైతే కోరుకుందో దాన్ని తలుచుకోండి ప్రతి ఒక్కరూ కూడా. సత్యనారాయణ స్వామి నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీన భక్తి భూతాయన యద్భుతం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. సంకల్పిత సత్యనారాయణ స్వామి దేవత హోమే భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వర యజ్ఞేశ్వరార్పణ. దేవీం వాచమదనయంత దేవా. కుడికాలు ముందు పెట్టి కూర్చోండి. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం గ్రహాణ ఆనుకూల్యతా సిద్ధిరస్తు. అయ్యా పెద్దవాళ్ళ నక్షత్రం ఏమన్నా ఒకసారి వాళ్ళ అమ్మగారు వాళ్ళని
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ప్రసూతాస్థానోవింశంతకం ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫలావా. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. దీపారాధనం కృత్వా బుద్ధి
మీకు ఏమైనా తీసుకోండి.
నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. సచీపందా బ్రహ్మకర్మ భారతే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ప్రథమరేణ్యం భర్గో. భక్తులందరూ కూడా నమస్కారం చేసుకోండి. యజమానస్యోపాత్ర భక్తరస్యోపాత్ర క్షేత్ర పరమేశ్వర స్వామి వైశాఖమాస ఏకాదశి త్రయాన్నిక దీక్ష మహోత్సవ అంగత్వేన ఏకాదశి పురస్సర పౌర్ణమి పర్యంతం సర్వ కార్యక్రమ దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ పుష్పోత్సవ ప్రారంభ శుభ సమయే సత్సంతాన సౌభాగ్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మపాలన గణపతి పూజార్థం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజార్థాన్ పూర్ణం దదాతి వసత్యో దానేతి ఏకదా బ్రహ్మణో వదతి ఏకదైవైజమాన ఆయుస్తేజో దదాతి. మహాగణాధిపతి నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. సర్వకో హర్తమే పాపం దూర్వాదుష్ట ప్రణాశని మహాగణాధిపతి ప్రసాద.
సిద్ధిరస్తు. ఉత్తరే శుభకరం మన్యవిఘ్నమస్తు. గణపతి యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమార్థే పునరాగమనాయ. నజానామి నజానామి విసర్జనం పూజాం చైవ నజానామి క్షమ్యతాం గణనాయక వినాయక నమస్తుభ్యం శతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మహాగణాధిపతే నమః. ప్రార్థనా నమస్కారాన్ సమర్పయ. అనుసారేణ ధర్మ ప్రజా సిద్ధ్యర్థం స్వామినః శ్రీ పుష్పోత్సవ మహోత్సవ అంగత్వేన ధర్మ ప్రజ సిద్ధ్యదేవాయ నమః అనుకుంటూ స్వామివారి నామాన్ని తెలుసుకుంటూ ఉండండి. భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాలు వినండి చాలు, ఏమీ చెయ్యక్కర్లేదు. ఇంతవరకు కూడా మీరు ఏం చేశారో ఎందుకు చేశారో నేను అడగల, కానీ ఈ ఒక్క పారాయణ చేసేటప్పుడు మాత్రం మనస్సులో స్వామి నామాలు తలుచుకుని కూర్చోండి చాలు. ఓం హరి ఓం. విష్ణుర్యోనిం కల్పయదుత్వష్టా రూపాణి విగంసతు ఆసించద ప్రజాపతిర్ధాతా గర్భం దధాతు తే గర్భం దేహి శనివాలికనార్థసిద్ధిరస్తు. అక్షతలు వేయండి. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయంలోకి వచ్చి ఈ దంపతి ఫలప్రదానాన్ని తీసుకుని, అలాగే కమిటీ వాళ్ళు నిర్వహించేటువంటి అన్న ప్రసాదాన్ని కూడా తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఏకనాథం సత్యనారాయణం దేవం దేహం కామదం విభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. సాంగ పరివార రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యే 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 నమో నమః.
వారు ఉన్నారు. కమిటీ వారితో సహకరించాలని కోరుచున్నాం. ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇచ్చే భక్తులు ఆలయం ఎదురుగా ధ్వజస్తంభం వద్ద కమిటీ వారు ఉన్నారు. కమిటీ వారితో సహకరించగలరని కోరుచున్నాం. అన్నదాన కార్యక్రమంతో చేతులు కడగడానికి ప్రత్యేకంగా నీళ్లు ఏర్పాటు చేశారు, గమనించాలి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
చేసి స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి తరించగలరు. ఆలయం ఎదురుగా ధ్వజస్తంభం వద్ద కమిటీ వారు విరా
విరాజంతాభిశ్రీర్యాతనా గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖేతయా వాసకం సృజాపసే. సత్యనారాయణ స్వామినే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద, గరుడ వాహనారూఢ గోవింద. దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. తవ పాదారవిందయో వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. శిరస్సవంతి నమస్కారం చేసుకోండి. భావనయ ఆత్మ ప్రదక్షిణ పూర్వక సాష్టాంగ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన సత్యనారాయణ స్వామి దేవత పాద చరవిందార్పణ వస్తు. పతి ప్రీత్యర్థం రమా సహిత సత్యనారాయణ స్వామి స్వరూప దంపతి ప్రీత్యర్థం పార్వతి పరమేశ్వర స్వరూప దంపతి దేవత ప్రీత్యర్థం యథాశక్తి ఫలప్రదానం కరిష్యే. కుడి చేతి మధ్య వేలుతో నీళ్లు ముట్టుకోండి. ప్రదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. అది అక్షతలు వేయండి. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. పార్వతీ పరమేశ్వర స్వరూప దంపతి దేవతాభ్యో నమః. ఫలం మనోర్థ ఫల సిద్ధిరస్తు. అక్షతలు వేయండి ఇద్దరు కూడా. శతమానం భవతి భవతి శతాయు పురుషః శతాయు పురుషః శతేంద్రియః. ఉమా సోమేశ్వర స్వరూప దంపతి దేవతాభ్యో నమః. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్య ఫలావాప్తిరస్తు. ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు. యా ఫలినీత్యా సంవృద్ధనే చ వృద్ధనే చ స్వరూప దంపతి దేవతాభ్యో నమః. ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు.
ధారా పూర్ణ విభ్రమణ సలిల భరభరితమా తటాకమండితస్య కలికర్తవ బలవర్ధన కలితోద్యమ విలసత్యమ నియమాదివ గుడిగణ నిషేద్య బాణ ప్రత్యక్షే భవ నిత సలిల సమజ్జల నమజ్జల నిఖిల పాపనాశన పాపనాశన తీర్థ యాచితస్య మురారి సేవక జనాధిపీడిత నినాత్మి జీవన నినాశ భూసుర పరాతి సుందర సురాంగనారత కాంగసౌష్ఠవ కుమారతాకృతి కుమారతారక సమాపదాయ జనోనపాదక మహాపదాయ విహాపనాయుధ సకల భువన విదిత కుమార ధరణితర గత సకల హతకలిల శుభ సలిల గత బహుళ వివిధ పాచక స్వామి పుష్కరిణీ సమేతస్య బహు సంకట ధనకామన పదదుర్కర కలికంకట కలిశోత్ఫల జనపాతక వినిపాతక రుచినాటక సంతుల సంకటకటాహతేర్థ విభూషితస్య ఏవమాదివ భూరివత్యవ సర్వకాతక కర్మహాతక సింధురంబరహేఖర మహాకల్పశాఖీ శ్రీర్వత్యస్వమాయుష్యమారోగ్యమావేద స్వభామానం మహీయతే. ధాన్యో ధనో పశో బహుపుత్రలాభో శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోమన శోభమాన కళ్యాణ. రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతానుగ్రహేణ అనేకానేక ధర్మకార్య శుభకార్య దైవకార్య ఆచరణ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. స్వామినః త్రయాన్నిక దీక్ష కళ్యాణ హోమ సత్ఫలిత సిద్ధిరస్తు. సత్యాః సంతు యజమానస్య కామాః సర్వే జనా సుఖినో భవంతు. మంగళహారతి.
కానీ మంగళారతి ఇచ్చేవారు. రండి ఇలా.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం నా మంగళం నకార మంగళం ఓం నమ శివాయ మంగళం.
శ్రీకాంతాయ
వా మంగళం వకార మంగళం ఓం నమః శివాయ మంగళం యా మంగళం యకార మంగళం ఓం నమః శివాయ మంగళం. రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద బృందావన చంద అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే గోవింద. గోపికా జీవన్నామస్మరణ గోవింద గోవింద గోవింద.
శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై సాక్షాత్తు అన్నవరం
సేకరిస్తున్నారు, గమనించాలని కోరుచున్నాం. అన్నదానము విన్నా అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదాన కార్యక్రమంలో ధన రూపేణా గాని.
సత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం వేజయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళకానారోహయామి అశ్వానారోహయామి గరుడానారోహయామి సమస్త రాజ్యోపచార శక్త్యుపా భవంతు. ఏం ఫలాలైనా తీసుకొచ్చారా రంగాని గారు? ఫలాలు స్వీట్లు
ఇస్తున్నారు, లేచి నుంచోండి అందరూ కూడా. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ
నారాయణ వరద గోవింద
రమణ గోవింద రమణ గోవింద హర మహాదేవ శంకర శంకర భగవాన్ కి జై, బోలో మాతా మహారాజ్ఞి కి గోవింద. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం. లోపలికి వెళ్ళాలి, గర్భాలయం లోపలికి వెళ్ళాలి. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సర్వే జన సుఖినో భవంతు, సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యత శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. నమో నమః. ప్రార్థన పూర్వక అపరాధ పూర్వక భావనయ సాష్టాంగ పూర్వక నమస్కారాన్ సమర్పయామి. అందరూ కూడా లెంపలు వేసుకుని నమస్కారం చేసుకోండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోయమివాం మత్వా క్షమస్వ జనార్దన సత్యదేవ నమో నమః.
రాశారనుకోండి, ఇంకో మూడు ఎకరాలు ఇస్తే బాగుంటుంది కదా అంటారు. ఆశకి ఎప్పుడు కూడా అదుపు ఉండదట. కానీ అన్నం దగ్గరికి వచ్చే అలా అలా కాదు. అన్నం దగ్గరికి వచ్చేసరికి మహా అయితే అర కేజీ తింటారు, పావు కేజీ తింటారు.
చక్రం ధారయామి, జ్ఞానం వీజయామి, శక్తోపచార భక్తోపచార ఆందోళికాచార వాచార చక్రవజ్రమ సమర్పయామి, చక్రయుగ్మం సమర్పయామి.
ఆలయ
శ్రీ శ్రీకాచార్య ఆయురారోగ్యరో భోగ్భాగ్య.